స్వామి, పెళ్లిళ్ళ పేరయ్య లోకేశ్వర్ అంటే నువ్వేనా?
నేనే నాయనా. అయ్, ఈ బాబు ఎక్కడ పోయినాడు?
కిందున్నాను స్వామి నేను.
అయ్యే బాబు, ఏంది ఇట్లా పట్టుకున్నావు?
స్వామి, నేను చాలా ట్రై చేసినాను, నాకేమన్నా నువ్వే చూడాల్సిందే.
ఏం చూడాలరా?
స్వామి, నాకు చేతనంత ట్రై చేసినాను స్వామి, ఏమున్నా నాదంతా నీ చేతిలో పెడతాను, నువ్వే చూసుకోవచ్చు నన్ను ఏమన్నా కానీ.
ఏంది పెడతావు నా చేతిలో? ఏం పెడతావు? అదేదో క్లారిటీ అయినా చెప్పరా.
స్వామి, నువ్వు సంబంధం ఇస్తావు కదా, నాకు సంబంధం నువ్వే చూడాల్సిందే ఇప్పుడు.
ఫస్ట్ కాలు ఇడిసి పక్కన కూర్చోండి రా. ఇప్పుడు చెప్పు నీ సమస్య ఏంటో, తీరిగ్గా వింటా.
ఏం లేదు స్వామి, నా వయసు 32 సంవత్సరాలు దాటిపోతుంది. నాకు జూనియర్లకి పెళ్ళి అవుతుంది, నా ఫ్రెండ్స్కి పెళ్ళి అయిపోతుంది, కానీ నాకు మాత్రం పెళ్లి కాలేదు.
ఓహో, అదా నీ సమస్య. ఈ సమస్య పక్కన పెట్టు, నేను సంబంధం చూస్తానని నీకెవరు చెప్పినారు?
స్వామి, నా ఫ్రెండ్ మంజు అని 2 నెలల కిందట నువ్వు వాడిని పెళ్లి చేసినావు గుర్తుందా? వాడు నాకు పదే పదే చెప్పి నీ పేరు పంపించాడు స్వామి. నువ్వు అయితేనే కరెక్ట్, నాకు నువ్వే కరెక్ట్ అని చెప్పినాడు స్వామి.
ఓహో, ఆ పిల్లోడు చెప్పినాడా నీకు? ఆ పిల్లోనికి పెళ్లి సంబంధం చూసింది నేనే. ఆ పిల్లోడు మంచోడే బాబు, వాళ్ళ జంట బాగుందా?
పిల్లోడు మంచోడే, జంట బాగుందే, కానీ నువ్వు చేసినావే ఆ పిల్ల మాత్రం గయ్యాలి.
ఈ కాలం అలాంటిది.
వాడట్లా పెళ్ళాం కాకోకుండా నాకు యువతైనా పర్లే, నాకు మంచి సంబంధం చూసి పెట్టాలి స్వామి నువ్వే ఏమున్నా కానీ.
అంతే కదా, నీ సంబంధం నేను చూస్తా, నాకు ఇడిచిపెట్టు.
ఏంది పెట్టు ఏమో, పెళ్లి కాకుండా చచ్చిపోతానేమో అనిపిస్తాను స్వామి నాకు.
అట్లేమనుకోదు బాబు, నా దగ్గరకు వచ్చినావు కదా, 90% పెళ్ళి అయిపోయినట్టే.
అందుకే స్వామి 90% కాదు 100% చేసి నాకు పెళ్లి ఎట్లా నువ్వే చేయాలి స్వామి. అందుకే నీ దగ్గరకు వచ్చింది, నీ కాళ్ళు పట్టుకున్నాను కాబట్టి ఇంకోసారి.
నా కాలేం పట్టుకోవద్దు, కానీ కట్నం ఏమన్నా ఆలోచనలు ఏమన్నా ఉందా?
ఆహా, మన కట్నమే మోసం లేదు స్వామి, పిల్లని ఇస్తే చాలా వాళ్ళు.
అది కాదు బాబు, కాలం మారింది, నీకు కాదు కట్నము, పిల్లకేమన్నా ఇస్తున్నారా?
అంటే మన పిల్ల కట్నం కూడా వెళ్ళలేమే.
మరి లేక
మనం కట్నం ఇచ్చుకోలేము స్వామి.
సరేలే, ఆస్తిపాస్తులు ఏమన్నా?
స్వామి స్వామి, ఆస్తిపాస్తులు ఏం లేకపోయినా పర్లే, అమ్మాయి పేదదైనా పర్వాలేదు నాకు.
ఆస్తిపాస్తులు వాళ్ళకి కాదు, నీకున్నాయా లేవా అని అడుగుతున్నా నేను.
అవునా స్వామి, మనకు ఆస్తిపాస్తులు ఏం లేవు స్వామి, జేబు నిలిపి.
పని పాట ఏమన్నా?
స్వామి స్వామి, అమ్మాయి పని పాట ఏం చేసింది పనిలే, నాకు ఇంట్లో వండి పెడితే చాలు స్వామి.
బాబు, పని పాట వాళ్ళకి కాదు, నువ్వేమన్నా చేస్తున్నావా?
పని పాట మనకేం లేదు స్వామి, మనం బేకార్.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
పని పాట లేని బేకర్ అన్నమాట నువ్వు.
ఏం చేసే స్వామి, పని పాటకి పోతే ఒళ్ళు బద్ధకం స్వామి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
స్వామి ఇంకోటి, నాకు పెళ్ళైతే పిల్లని మాత్రం బాగా చూసుకుంటా స్వామి, అట్లా నువ్వు డౌట్ పెట్టుకోవద్దు.
పెళ్లి చేసిన ఇంకా నాకైతే చెట్టు పేరు అయితే రాకుండా చూసుకుంటుంటే చాలు.
స్వామి, నువ్వు అట్లాంటి అనుమానం ఏం పెట్టుకోవద్దు. నేను ఎంత బాగా చూసుకున్నానంటే నువ్వు అది చూసి నాకు రెండో పెళ్లి కూడా నువ్వే చేస్తావు.
ఏయ్, ఇంకా ఫస్ట్ పెళ్ళే కదా, అప్పుడు రెండు పెళ్ళి కావాలనుకుంటున్నావు నువ్వు?
స్వామి, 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 కోప్పడద్దు స్వామి, ఏదో ఫ్లోలో అట్లా వచ్చేసింది స్వామి, అంతే.
సరే సరేలే, ఏదో ఫ్లోలో అంటున్నావు కాబట్టి విడిచిపెట్టేస్తాను. నీ ఫోటో, నీ ఫోన్ నంబరు, నీ జాతకము ఇస్తే 6 నెలల్లో నేను నీకు సంబంధం సెట్ చేస్తా.
ఏం స్వామి, 6 నెలలా? అబ్బో, అంతకాలం నేను వెయిట్ చేయలేను స్వామి. ఇంకా ముందుగా సెట్ చేయి, ఇంకా ముందుగా సెట్ చేయి నాకు సంబంధం.
అబ్బా, అంత ఆగలేకపోతున్నావా? సరే సరేలే, నీకు 3 నెలల్లో సెట్ చేస్తా.
స్వామి, మళ్ళీ 3 నెలలా? అంతకాలం ఆగలేను స్వామి నేను. ఇంకా ముందుగా సెట్ చేయి, ఇంకా ముందుగా సెట్ చేయి స్వామి.
3 నెలల కంటే ముందుగానా? సరే, ఇంత బతిమాలుతున్నాడు కాబట్టి, తెలిసిన పిల్లోడు కాబట్టి నా ఎక్స్పీరియన్స్ మొత్తం ఉపయోగించి నీకు నెల రోజుల్లో సెట్ చేస్తాం పో.
స్వామి, నెల రోజులా? స్వామి వద్దు స్వామి, ఇంకా అంతకంటే ముందుగా సెట్ చేయి, అంతకంటే ముందుగా సెట్ చేయి.
ఏరా, ఇది అప్లాలు అనుకున్నావా పెళ్లి సంబంధం?
స్వామి, నీ గురించి నాకు బాగా తెలుసు స్వామి. నువ్వు అనుకుంటే, గట్టిగా అనుకుంటే అవుతుంది స్వామి. నువ్వు అనుకో స్వామి, గట్టిగా అనుకో స్వామి, అవుతుంది.
సరే, నువ్వు ఎన్ని రోజుల్లో పెళ్లి చేసుకున్నావు అనుకున్నావు చెప్పు నాకు.
ఏం లేదు స్వామి, 3 రోజుల్లో నా ఫ్రెండ్ పెళ్లి ఉంది. వాడి పెళ్లి కంటే ముందు నా పెళ్లి అయిపోవాలా.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? 3 రోజుల్లో పెళ్ళా? అసలు ఫస్ట్ ఇక్కడి నుంచి నువ్వు పోతావా తొనాలా?
స్వామి, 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 ఏం అంత కోప్పడుతున్నారు? 3 రోజులే కదా స్వామి, మీరు అనుకుంటే ఈ రోజే పెళ్లి అయిపోతుంది నాకే.
ఏయ్, పోతావా లేదా? రాజేసుకుని అయ్యాలా లేదా? ఒక్కరోజే పెళ్ళా?
సాయిరామ్, సాయిరామ్, సాయిరామ్.